ఓకే అండి, ఫైనల్గా అయితే సూరత్లో ఉన్న మన అజ్మీరా ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాం అనమాట. ఇది మెయిన్ బిల్డింగు. ఇక్కడ మాత్రం అంటే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి, ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్కి చిన్న చిన్న పెట్టుబడులతో ఎక్కువ లాభాలు ఎలా తెచ్చుకోవాలి. మీకు అసలు బయట చూసిన మార్కెట్లో చూస్తే మనం ఇంత తక్కువ కాస్ట్కి క్వాలిటీ బాగుండదేమో, క్లాత్ బాగుండదేమో అని డౌట్ ఉండొచ్చు మనకి. మీరు ఒక్కసారి విజిట్ చేశారంటే, నాలాగా అంటే ఫస్ట్ నమ్మలేదు, అక్కడికి వెళ్ళి ప్రతిదీ చూసిన తర్వాత అంటే అక్కడ జరుగుతున్న బిజినెస్ కానీ, జనాలు వస్తున్న తీరు కానీ, వాళ్ళు తీసుకెళ్తున్న మాల్ కానీ మొత్తం అయితే అసలు కళ్ళు చెదిరిపోయాయి అనమాట. మీకు కూడా పూర్తిగా వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది అజ్మీరా ఫ్యాషన్స్ యొక్క బిల్డింగ్ అనమాట. దీనికి సంబంధించిన లింకు, డీటెయిల్స్, అలాగే లొకేషన్ అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది మెయిన్ రిసెప్షన్ అనమాట. ఇక్కడ చూడండి ఎంతమంది బిజినెస్ కోసం బట్టలు తీసుకెళ్ళడానికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది ఓన్లీ మనకి శాంపిల్ మాత్రమే, ఇంకా పైన 15, 14 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి కూడా కళ్ళు చెదిరే కలెక్షన్స్, క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా తక్కువ కాస్ట్ అనమాట. 45 రూపీస్తో స్టార్ట్ అవుతుంది.
ఓకే అండి, ఇక్కడైతే మనకి రెడీ అవుతున్నాయి అనమాట పార్సెల్స్. అంటే మనకి హోల్సేల్గా బిజినెస్ చేసుకోవడానికి ఒకసారి వచ్చామంటే మనకి ఇంకా కంటిన్యూ కంటిన్యూ చేస్తూనే ఉంటారు అనమాట. అంత బాగుంటాయి చూడండి. మొత్తం లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది, అంతా కొరియర్ చేసేస్తున్నారు. చూడండి ఎన్ని ఉన్నాయో మొత్తం. ఆల్రెడీ ఇందాక వచ్చాము మేము, చాలా వెళ్ళిపోయాయి, ఇంకా ఇది బ్యాలెన్స్ ఉందన్నమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. ఓకే అండి, మొత్తానికైతే లోపలికి వచ్చేసాము. ఇక్కడ మనం శారీస్ అయితే చూద్దాము. మనకి చూపించే వాళ్ళు తినే అనమాట. హాయ్ అండి.
Hi ma'am.
Hi, hello.
Hi, hello. ఎక్కడి నుంచి వచ్చారు మ్యామ్?
హైదరాబాద్.
ఓకే, అంటే మీరు ఎలా వచ్చారు? By train, by flight?
Flight. Flight.
Okay. So actually ma'am ఏంటంటే ఎవరైనా కస్టమర్స్ అయినా, యూట్యూబర్స్ అయినా, ఎవరైనా actually మన దగ్గర పికప్ అండ్ డ్రాప్ సర్వీసెస్ ఉన్నాయి.
Okay,
So that's why I asking మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారని.
అవునవును అవును, హైదరాబాద్ నుండి వచ్చాము, ఫ్లైట్కి వచ్చాము.
ఓకే, అంటే మీరు ఫస్ట్ టైమేనా వచ్చుడు ఇక్కడ?
ఫస్ట్ టైం మా పాప శారీ ఫంక్షన్ ఉంది. ఇక్కడ శారీస్ బాగుంటాయి, చాలా బాగుంటాయి, తక్కువ కాస్ట్లో ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది అనేసి వచ్చామన్నమాట.
అచ్చా అచ్చా, అంటే మీరు మన వీడియోస్ అదేది మీరు చూసారనుకుంటా సూరత్.
చూసాం మీ వీడియోస్, చాలా బొచ్చడి వీడియోస్ ఉన్నాయి కదా, మీ బోలెడు వీడియోస్, అది చూసి ఆగలేక వచ్చేసాం అనమాట.
ఎస్. ఓ అమ్మో. <laughs> యాక్చువల్లీ మ్యామ్ క్లియర్గా చెప్పేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అజ్మీరాల ఫ్యాషన్లో ఏంటంటే సింగిల్ ఐటమ్ మన దగ్గర అవైలబుల్ లేదనమాట.
అవును,
ఇక్కడ మన దగ్గర వచ్చేసి ఓన్లీ బల్క్ క్వాంటిటీలో మీరు పర్చేస్ చేసుకోవాలి.
బల్క్ బిజినెస్ are పెట్టుబడి చేసుకోవాలి.
ఎస్, బిజినెస్ కోసం లేకపోతే పెట్టిపోతలకి కూడా పర్లేదు, కానీ మీరు బల్క్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. సింగిల్ మన దగ్గర దొరకవు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు ఇవన్నీ కస్టమర్స్దే వెళ్ళిపోతుంది పార్సల్.
అవునా, అవును అవును.
ఇలా ఇన్వాయిస్ బిల్ ఇచ్చేస్తాం.
ఓకే,
టోటల్గా ఏంటంటే ఒక కస్టమర్ది 75,405 అమౌంట్ అయింది.
అవునా, ఓహో,
అంటే ఇలా అంటలేను మీరు అంతలానే తీసుకోవాలని, అలా ఏం లేదు.
అవునవును.
కానీ ఒకవేళ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే మినిమం మీరు 25,000 అబవ్ పెట్టాలి.
ఓకే okay, స్టార్టింగ్ 25,000 మనీ పెట్టేసి మనము.
ఇక్కడ వచ్చేసిన తర్వాత యా 25,000 ఆన్లైన్ ఆర్డర్కి.
ఓకే,
అండ్ పర్సనల్గా మీరు ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేయాలని అనుకుంటే ఎంత మినిమం తీసుకోవాలి, ఏమైనా క్వాంటిటీ ఉన్నదని అంటే అలా ఏం లేదు, నో లిమిట్.
అదే మా సబ్స్క్రైబర్స్ కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్కి మీరు అన్నీ కొంచెం సజెషన్ ఇస్తే ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది కొంచెం నాకు కావాల్సిన పెట్టుబడి శారీస్తో పాటు మా సబ్స్క్రైబ్ కూడా బిజినెస్ ఐడియా కూడా ఇవ్వాలి.
అఫ్ కోర్స్ షూర్ మ్యామ్. ఇప్పుడు మీకు చెప్తాను మేము.
ఓకే.
ఇప్పుడు ఇంట్లో నుంచి చాలా మంది ఆడవాళ్ళు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటారు.
అవును అవును
కానీ బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికైతే చాలా రీజన్స్ కూడా ఉన్నాయి అండ్ చాలా ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ జ్యువెలరీ బిజినెస్ ఉన్నాయి, బట్టల బిజినెస్ ఉంది, ఫ్రూట్ బిజినెస్ ఉంది, చాలా బిజినెస్ ఉంది.
అవును అవును
కానీ అలాంటిది బిజినెస్ ఏంటిది, అది 365 నడిసే బిజినెస్ ఏంది అని అంటే అది బట్టల బిజినెస్.
అవును. బట్టలు.
సో మనం ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు అమితాబ్ బచ్చన్ the movie ఫ్యానా? మీరు అమితాబ్ బచ్చన్ గురించి తెలుసా? రోటీ కపడా ఆర్ మకాన్ అని విన్నారా ఎప్పుడైనా? సో దీంట్లో కపడా అనేది ఎంత ఇంపార్టెంట్ ఆఫ్ మన లైఫ్ లో. సో that's because మీరు ఈ బట్ట, ఎస్ అఫ్ కోర్స్, ఇంకా లేడీస్కి అయితే జస్ట్ లైక్ అన్నాడు వచ్చాడు అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి మన దగ్గర.
అందులో లేడీస్కి
సారీస్, కుర్తీస్, డ్రెస్ మటీరియల్, చిన్నపిల్లలది బట్టలు, మెన్స్ వేర్ అండ్ పెట్టిపోతలకి ఫర్ ఎగ్జాంపుల్ కావాల్సింది మన అస్తర్, బ్లౌజ్ పీసెస్, ఫాల్ కలెక్షన్, అన్ని కలెక్షన్ దొరుకుతాయండి.
మెన్స్ వేరు
కానీ ఈ వీడియోలో మనము ఏంటంటే ఓన్లీ సారీస్, ఎస్ సారీ చూపిస్తూ అనమాట.
శారీస్.
సో పదండి మ్యామ్, స్టార్ట్ చేస్తాను నేను.
ఓకే ఓకే రండి.
ఇదైతే పార్సల్స్ వెళ్ళిపోతున్నాయి మ్యామ్, ఇవన్నీ పార్సల్స్ యాక్చువల్లీ.
ఓకే. అమ్మ ఎంతగానో ఉన్నాయి.
సో ఇదే కాదు మ్యామ్, ఇంకా అక్కడ చూడండి ఆ సైడ్ ఏంటంటే మనది ట్రాన్స్పోర్టేషన్ ఏరియా అనమాట.
ఓకే
ఇక్కడ నుంచి అన్ని పార్సల్స్ అక్కడ వెళ్ళిపోతాయి. అండ్ చాలా మంది ఏంటంటే మ్యామ్ సూరత్లో వచ్చేసి చాలా మంది మోసపోతారు.
ఓకే. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ బయట రాగానే అది ఫ్లైట్ నుంచి అయినా, ఎయిర్పోర్ట్ నుంచి అయినా, మీరు స్టేషన్ నుంచి అయినా, ఎస్ అఫ్ కోర్స్ చాలా మంది బయట రాగానే మీడియేటర్స్ ఉంటారు.
ఎక్కడికి రావాలో తెలీదు, కొంచెం మోసం జరుగుతుంది. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ పదండి మీరు ఎక్కడ వెళ్తున్నారు అని అడిగేసరికి అంటారు మేము అజ్మీరా వెళ్తున్నాం, లేకపోతే వేరే సైడ్ ఎక్కడైనా వెళ్తున్నాం అంటే అక్కడికన్నా మీకు చాలా తక్కువ రేట్లో కలెక్షన్స్ ఎక్కడ దొరుకుతాయి పదండి అక్కడ తీసుకొని వెళ్ళిపోతానని అంటారు.
అవును, అది నిజం. మేము ఇందాక ఇక్కడికి వచ్చే ముందు ఆటో వాళ్ళు కూడా డైవర్ట్ చేయడానికి ట్రై చేశారు.
అది అడిగారు కదా, ఎస్ వాళ్ళు మీడియేటర్స్ ఉంటారండి. సో ఏంటంటే మనం వాళ్ళకి అంతలేం, మనం అనలేం, ఎందుకంటే వాళ్ళు కూడా మన ఫ్యామిలీని ఇది చేయడానికి వాళ్ళు కూడా ఏదైనా పని చేస్తూనే ఉంటారు.
అవును అవును అవును
కానీ మీరు మోసపోకూడదని నేను చెప్తున్నాను. చాలా మంది వస్తారు మ్యామ్ ఇక్కడ మన సౌత్ నుంచి వస్తారు.
అవును.
సో వాళ్ళు అంటారు అక్కయ్య మేము ఇక్కడ రావాలనుకున్నాం, వేరే సైడ్కి వెళ్ళిపోయాం, అండ్ తర్వాత 50 రూపీస్కి సారీ, 100 రూపీస్కి సారీ అనేసి మంచి మంచిగా సారీ చూపించారంట.
మేము కూడా చూసే ఇంకొచ్చేది. అవును.
ఎవరైనా నమ్ముతారా అండి? 100 రూపీస్కి మీరు పట్టు చీర ఇస్తున్నారని అంటే, 500కి పార్టీ వేర్ సారీస్ ఇస్తున్నారంటే నమ్మొచ్చా?
నమ్మరు.
మీరు అంతలా నమ్మేసి మరి పార్సల్ ముందట మీరు ఉండరు. వాళ్ళు ఏమంటారు, మా గోడౌన్ వేరే సైడ్ ఉంది, మా స్టాక్ వేరే సైడ్ ఉంది, మీరు డబ్బులు ఇచ్చి వెళ్ళండి, మీ పార్సల్ వచ్చేస్తుంది.
అవును. వాళ్ళు ఏం అవును. వాళ్ళు ఏం పంపిస్తారో మనకు తెలియదు కదా, తర్వాత మోసపోతాం.
ఎస్ తెలీదు, వచ్చేసిన తర్వాత ఇబ్బంది అవుతుంది. సో మన దగ్గర ఏం లేవు మ్యామ్, కస్టమర్ అక్కడ చూడొచ్చు, అక్కడ కస్టమర్ కళ్ళు ముందట పార్సల్ ప్యాకేజింగ్ చేస్తున్నారు.
ఓకే. ఆహా, మనం తీసుకున్న మెటీరియల్ మొత్తం మన కళ్ళ ముందు ప్యాక్ చేస్తారు.
యా తీసుకున్నామని. ఎస్ మ్యామ్, ఇక్కడ బ్యాక్ హ్యాండ్ పార్సల్ ఉంది, స్ట్రైట్ గా వెళ్తే అవి చూడండి ఒక కస్టమర్ తీసుకుంటున్నారు, కళ్ళు ముందట పార్సల్ ప్యాకేజింగ్ చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు.
అవును అవును అవును. గుడ్.
మన దగ్గర ఏ కలెక్షన్ మేము చూపిస్తామో అదే మీకు ఇస్తాం, ఎందుకంటే మనది వన్ టైం బిజినెస్ కాదు మ్యామ్, మన రెగ్యులర్ బిజినెస్.
అవునవును.
మీతోని మేము రెగ్యులర్గా బిజినెస్ చేయాలనుకుంటున్నాం. ఫస్ట్ టైమే మీకు మోసం చేస్తే మీరు మళ్ళీ మా దగ్గర వస్తారా? లేదు కదా. సో అదే మ్యామ్. సో ఇప్పుడైతే మీకు కొన్ని ఇన్ఫర్మేషన్ చెప్పాలనుకున్నాను, ఇచ్చానండి. మన సౌత్ అక్కయ్య తెలుగు కస్టమర్ని హ్యాండిల్ చేస్తుంది, జ్యోతి అక్క అని, Ramesh తమ్ముడు, అతను కూడా తెలుగు అన్నమాట.
ఓకే. హాయ్ హాయ్ అండి, how are you?
సో మన దగ్గర తెలుగు వాళ్ళు చాలా మంది ఉంటారు.
అండి హాయ్.
ఒక మా కస్టమర్ కోసం చెప్పుగా.
అంటే తెలుగు వచ్చని చెప్తున్నాను యాక్చువల్లీ.
అది చూసాం మేము, చాలా మంది తెలుగు మాట్లాడుతూనే ఉన్నారు.
కదా, టెన్షన్ ఏం లేదు.
టెన్షన్ ఏం లేదు, మన తెలుగు వాళ్ళు ఇక్కడికి వస్తే అంత హిందీ లాంగ్వేజ్ రావాలని.
అంతే అంతే. మా రమేష్ తమ్ముడు యాక్చువల్లీ, అతను కూడా తెలుగు అబ్బాయి. సో కస్టమర్ ఇక్కడ వచ్చేసిన తర్వాత మీకు తెలుగు ఇబ్బంది ఏం లేదండి.
ఏ లాంగ్వేజెస్ అయినా కన్నడ, మలయాళం.
ఏ లాంగ్వేజ్, మరాఠీ, కన్నడ, తెలుగు, గుజరాతీ, నేపాలీ అన్ని. అంటే మన ఇండియాలో ఎలాంటి లాంగ్వేజ్ మనం మాట్లాడతామో మీకు ఇబ్బంది లేకుండా అందరూ దొరుకుతారు మీకు ఇక్కడ.
ఓకే, సూపర్.
సో మ్యామ్ ఇది డైలీ వేర్ సారీ అనమాట.
ఓకే.
ఇక్కడ నిజంగానే 45 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది, 45 రూపీస్.
ఓహో.
నేను చెప్పేది ఒకటి చూపించేది ఒకటి కాదు, నేను లైవ్గా చూపిస్తాను.
ఓకే.
45 రూపీస్ సారీ అనమాట. ఇది కూడా బంచ్లోనే తీసుకోవాలి మ్యామ్, సింగిల్ ఐటమ్ లేదు.
ఓకే. లేదు.
ఓకే, ఇది ఎంత అంటే 5 మీటర్ ఉంటుంది.
5 మీటర్స్ ఉంటాయి.
యా, ఇది చైనా సిల్క్ కూడా అంటారు దీన్ని. ఫ్యాబ్రిక్ లో కొంచెం లైగ్రా ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది, చాలా సాఫ్ట్ మ్యామ్.
ఓకే. ఆహా, చాలా సాఫ్ట్గా ఉంది.
యాక్చువల్లీ ఇది కస్టమైజ్ చేసి వేరు కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో డెకరేషన్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. సూపర్ కలర్ఫుల్ గా ఉంది.
చూడండి, దీనిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంది యాక్చువల్లీ. ఇది చూడండి, ప్లెయిన్ లా కాకుండా ఇలాంటి కొంచెం చెక్స్ లాగా.
ఓకే, ప్లెయిన్. ఓకే, చమ్కీస్.
దీంట్లో యా 10 పీసెస్ ఉన్నాయి.
ఓకే, 10 బల్క్ అంటే 10 పీసెస్.
10 పీసెస్. దీంట్లో మేము 5 తీసుకోవచ్చా 4 తీసుకోవచ్చా అని అలా ఏం లేదు మ్యామ్.
ఆహా.
టోటల్ 10 ఉంటే 10 తీసుకోవాలి.
Okay.
Yeah, 45 rupees, 45 into 10 చేయండి, దానికన్నా ఎక్కువ కాదండి. 45 రూపీస్కి నార్మల్ ప్యూర్ కాటన్ది కర్షిప్ కూడా రాదు. మనం 5 మీటర్ సారీ ఇస్తున్నాము.
అవునవును అవును. సారీ వస్తుందంటే చాలా క్లాత్ కూడా చాలా చాలా బాగుంది మనకి, చాలా సాఫ్ట్ గా ఉంది, కలర్ఫుల్ అంటే వెరైటీ వెరైటీ కలర్స్ ఉన్నాయి.
ఎస్, వెరైటీ ఉన్నాయి మ్యామ్. ఇదే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి మ్యామ్. ఇది ధాని material, georgette material, Poonam material.
ఓకే.
అంటే ఎలా క్వాలిటీ వైజ్ బట్టలు అవుతాయి కదా, దాని ప్రైజెస్ కూడా అంత ఉంటుంది.
ఓకే. అవును. అంటే క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది అనమాట మెయిన్ ఇక్కడ.
Yeah, yes ma'am,
ఇదే చాలా బాగుంది. ఓన్లీ 45 రూపీస్ అంటే మనం ఎన్ని శారీస్ తీసుకోవచ్చు లేడీస్కి అయితే పండగ అనమాట ఇంకా.
45 అండ్ 99 రూపీస్ నుంచి సారీ మీరు ఏదైనా కొంటే దానిలో బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే.
6.30 మీటర్ లెంత్ ఉంటుంది. ఇది వచ్చేసి మ్యామ్ డైలీ వేర్కి సారీ ఇలా ఉంటాయి చూడండి.
ఓకే. ఇది బాందిని కదా?
పెద్ద పెద్ద షాప్, యా, పెద్ద పెద్ద షాప్లలో ఉన్నట్లు ఏం చేస్తారు మ్యామ్, ఇలాంటిది కలెక్షన్ తీసుకుంటారు డైలీ వేర్ కోసం.
బాందిని ఇది. అవును అవును
అండ్ ఇంట్లో నుంచి స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళైతే బెస్ట్ ఆప్షన్. ఇక్కడ చూడండి, ఇలాంటిది కలర్ఫుల్ డిజైనర్.
అవును. ఈ శారీ ప్రైస్ ఎంత?
ఇది యాక్చువల్లీ మ్యామ్ 99 నుంచి స్టార్ట్ అవుతాయి ప్రింటెడ్లో.
అది 45, ఇది 99.
యా,
దీంట్లో కూడా సేమ్ 10, 20, 15 అలాగా.
ఎస్ మ్యామ్, 10 ఉంటుంది. దీంట్లో ఒకవేళ 20 తీసుకోవాలంటే 20 తీసుకోవచ్చు.
ఓకే.
లేకపోతే ఇలాంటిది సారీ కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయి కదా మ్యామ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటిది అనుకోండి, ఇది చిన్న బాందిని ప్రింట్ ఉంది, ఇది కొంచెం పెద్ద అవుతుంది.
అవును అవును, డిఫరెంట్ ఉంది.
దీంట్లో నాకు ఒక్కటే కలర్లో 20 పీసెస్ కావాలన్నా కూడా ఇస్తాం.
ఓ సూపర్. అందరూ ఒకేలాంటి ఏదైనా హల్దీ ఫంక్షన్కి అలా అందరు మ్యాచింగ్ వేసుకోవాలనుకున్నా కూడా మనకి అలా ఇస్తారన్నమాట ఓన్లీ.
ఒక్కటే, ఎస్ మ్యామ్, ఎస్. అండ్ ఎక్కువగా యూనిఫామ్ పర్పస్ కోసం తీసుకుంటారు మ్యామ్.
ఓకే.
పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు ఏమంటారంటే మాకు యూనిఫామ్ పర్పస్ కోసం సారీ కావాలంటారు కదా, అలాంటిది కలెక్షన్స్ కూడా ఉన్నాయి మీ షాప్లో పెట్టుకోవడానికి.
ఓకే. అంటే మనకి ఎగ్జాంపుల్ ఏంటంటే షోరూమ్కి వెళ్ళినప్పుడు same sari wear చేస్తారు కదా, అలాగనమాట సేమ్.
Yeah yeah, same sari. సో ఇది చూడండి మ్యామ్, లైవ్ వచ్చేసి కస్టమర్ పర్చేసింగ్ చేస్తున్నారు.
ఓకే.
యాక్చువల్లీ మన దగ్గర ఇక్కడ ఓన్లీ సూరత్లోనే కాదు ma'am, different different areas, city and state నుంచి వస్తారు.
ఓకే.
అది నేపాల్ అయినా, మహారాష్ట్ర అయినా, నార్త్ అయినా, ఈస్ట్ అయినా. మన సౌత్కి అయితే 75% పీపుల్ మన సౌత్ నుంచి వస్తారు.
అందుకే మన సౌత్ వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ.
సూపర్.
సో మీరు అన్నట్టు ఏం ఇబ్బంది లేదు మ్యామ్.
<laughs> ఓకే.
ఇదే అంటారు fancy sari department, catalogue sari.
fancy.
ఓకేనా? క్యాటలాగ్ అంటే చాలా మందికి తెలీదు, నేను కొన్ని ఒకసారి చూపిస్తాను.
ఓకే.
ఇది కొంచెం చూడ్డానికి ప్రింటెడ్ లాగానే ఉంటుంది, కానీ కొంచెం ఫ్యాన్సీ.
ఓకే.
అదైతే మనం డైలీ వేర్ చూసాం, ఇది ఫ్యాన్సీ.
అవునవును.
అండ్ కొంతమందికి బార్డర్ సారీ కావాలంటారు కదా, లెస్ బార్డర్ సారీ, అలాంటిది కలెక్షన్స్ కూడా ఉంటాయి.
అవును. అవును.
లాస్ట్ పేజ్ ఓపెన్ చేశాను మ్యామ్.
ఓకే.
దీనిలో totally 6 piece set.
6 pieces, 6 different colours.
Yeah, yes ma'am, different colour.
Wow!
ఫోటోలో చూపించింది వేరు అండ్ రియాలిటీలా వేరు, అదేం కాదు.
వేరు ఉంటాయి, చాలా వరకు ఉంటాయి బయట అయితే. మామూలు మన క్యాట్లాగ్ ఒకటి, శారీ ఒకటి ఉంటుంది.
ఎస్ మ్యామ్,
డిజైన్ కానీ ఏదైనా చేంజ్.
నేను అదే చెప్పాను మ్యామ్, మీతోని మాకు లాంగ్ టైం బిజినెస్ చేసేది ఉన్నది, వన్ టైం బిజినెస్ అయితే మనది కాదు.
ఓకే.
లైవ్ చూపిస్తున్నాను మ్యామ్.
ఓకే.
దీనిలో ఒక పెద్ద పేజ్ చూపిస్తాను, ఈజీగా మీకు అర్థమైపోతుంది. ఇది కొంచెం డాట్ డాట్ లాగా ఉంది చూడండి ma'am sari.
అవునవును. అవును.
And as it is same colour.
అవును.
ఇక్కడ 215 rupees నుంచి స్టార్ట్ ఉంది, 215.
సేమ్ యాజ్ it is 215. ఇది కూడా మనకి బల్క్గానే తీసుకోవాలా?
యా, బల్క్లోనే మ్యామ్. ఇది ఇప్పుడు 6 పీస్ ఉంది కదా దీంట్లో, ఇవి 6 పీస్ మొత్తానికి తీసుకోవాలి.
ఓకే. అవును. 6 కలర్స్ వస్తాయి అనమాట. సేమ్ మనకి బ్యాగ్ ఉంది కదా, దీంట్లో 6 colours వస్తాయి.
Yeah yeah,
ఇది మొత్తం తీసుకోవాలి. తీసుకుంటే 250 rupees.
every క్యాటలాగ్ది ఇలానే వచ్చేస్తుంది బల్క్, అంటే Packaging అనేది క్యాటలాగ్ది.
Okay. Okay.
అండ్ ఇదే కాకుండా ఇంకా కొంచెం ఇలాంటిది ఫ్యాన్సీ కలెక్షన్ చూడండి.
250 రూపీస్కి చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. డైలీ వేర్కైనా చాలా చాలా బాగుంది. అంటే ఫంక్షన్స్ కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు అనమాట, అంత బాగుంది.
యా, చాలా మందికి ఏమి ఇబ్బంది ఉంటుంది మ్యామ్, మన ఆడవాళ్ళకి స్పెషల్గా ఇంట్లో ఫంక్షన్స్ ఉంటాయంటే మనం హెవీ సారీ కట్టుకొని పని చేయలేము.
అవును,
సో వాళ్ళ కోసం అయితే ఇలాంటి కంఫర్టబుల్ అండ్ చూడడానికి కూడా ఫ్యాన్సీగా ఉండాలంటే ఇలాంటిది కలెక్షన్ తీసుకోవచ్చు.
బాగుంది. ఇది కలర్ఫుల్గా ఉంది.
ఇది చూడండి మ్యామ్, దీంట్లో కూడా ఎన్ని అంటే 6 పీసెస్ ఉన్నాయి మ్యామ్.
సూపర్. 6.
Yeah, And మీ కస్టమర్కి చూపించడానికి అయితే ఈజీ అవుతుంది.
okay.
అండ్ మన Ajmera fashion own logo ma'am, మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఇక్కడ మీరు ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇది చూడండి మ్యామ్, ఇంకా ఫోటో కన్నానే రియాలిటీలో చాలా బాగుంది.
వావ్! అవును, చాలా బాగుంది. క్లాత్ కానీ ఇది ఫీల్ చాలా బాగుంది టచ్ చేసినప్పుడు.
Pure chiffon material ma'am. And ఈ విధంగా అయితే కలెక్షన్స్ మీరు ఎక్కడ చూస్తే అక్కడ అన్ని మ్యామ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ ఉంది.
ఎటు చూసినా కళ్ళు చెదిరిపోతున్నాయి చీరలు అసలు, అందులో లేడీస్ అయితే అసలు.
ఇప్పుడు బుటిక్ ఐటమ్ కలెక్షన్ చూపిస్తాను ma'am.
Okay.
Simple sober collection. ఎక్కువ వాళ్ళు ఏంటంటే కొంచెం గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు ఉంటారు కదా, టీచర్స్ స్పెషల్లీ, వాళ్ళకి ఏంటంటే సింపుల్ కావాలి అండ్ కొంచెం చూడడానికి క్లాసిక్ ఉండాలి.
ఓకే. అవునవును, వాళ్ళు కొంచెం సింపుల్ క్లాసిక్.
ఇలాంటిది కలెక్షన్ చూడండి మ్యామ్, చాలా బాగుంది.
ఓకే, బాగుంది
దీంట్లో ఇది చూడండి, Yeah colour చూడండి మ్యామ్.
ఇది this.
అండ్ Soft, ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ ఉంటుందండి,
Super. లైట్ వెయిట్ ఉంది, క్లాత్ చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది.
కంఫర్టబుల్.
చూడ్డానికి కూడా బాగా తక్కువ కాస్ట్ అయినా రిచ్గా ఉంది, అంటే క్లాసిక్గా ఉంది.
అండ్ చూడ్డానికి చూడండి కదా మ్యామ్, ఎక్కువగా ఇట్లా ఇది లేదు చూడ్డానికి అయితే అబ్బా ఎంత ఖరాబ్ ఉన్నది అట్లా ఏం లేదు, చూడ్డానికి రిచ్ లుక్ ఉంటుంది.
అవునవును. అవును,
అలాంటిది కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
చూడండి, ఇందులో కూడా సేమ్ 6?
యా, 6 చూడండి మ్యామ్, సేమ్ డిజైన్ ఉంటుంది కానీ కలర్ డిఫరెంట్ డిఫరెంట్.
6. 6. అవును.
ఇది గ్రే కలర్ ఎంత బాగుంది చూడండి, గ్రే కలర్, కొంచెం బ్లూ కలర్, కొంచెం light maroon colour, ఇట్లా burgundy colour, different different colour shade ఉంటాయి.
అవునవును. అవును. చాలా బాగుంది. maroon, green ఇంకా okay.
అంటే చూడండి fancy colour and rich colour combinations ఉన్నాయి మ్యామ్. ఇదైతే మనం ప్రింటెడ్ చూసాం.
ఓకే.
అండ్ ఇక్కడ కస్టమర్స్ కూడా లైవ్ పర్చేసింగ్ చేస్తున్నారు, వాళ్ళని ఎక్కువగా డిస్టర్బ్ చేయలేము.
చూస్తున్నా చూడండి. సరే.
<laughs> సో ఇప్పుడు మనం డైరెక్ట్ వర్క్ సారీ డిపార్ట్మెంట్లో వెళ్దాం మ్యామ్.
ఓకే.
సో మ్యామ్ ఇదేంటి అంటే మన
అమ్మో! చూస్తుంటే కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇన్ని శారీస్, ఇన్ని కలర్స్, ఇంత తక్కువ కాస్ట్‌లో అంటే అని.
ఇంకా ప్రైజెస్ కూడా చెప్తే ఇంకా షాక్ అవుతారు.
హ్మ్.
సెమీ వర్క్ సారీ యాక్చువల్లీ ఇక్కడ అండ్ 121 రూపీస్ నుంచి స్టార్టింగ్ అనమాట.
అసలు ఓకే.
యా, 121 రూపీస్ నుంచి.
121.
ఇప్పుడు కొన్ని కలెక్షన్స్ అయితే నేను చూపించాలని అంటే ఆల్రెడీ నా బ్యాక్గ్రౌండ్లో ఎంత రష్గా ఉంది మీరే చూడొచ్చు. ఇప్పుడు సీజన్ ఉంది మ్యామ్, మనందరికీ తెలుసు సీజన్ నడుస్తుంది కాబట్టి.
ఫుల్లు. పెళ్ళిళ్ళ సీజన్ కదా ఇంకా.
యా
ఆ పెట్టుబడుల కోసం లేదంటే బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఎవరైనా సరే.
బా, ఇది ఓపెన్ చేయాలంటే నాకు ఇది అవుతుంది. అదే కలెక్షన్ చూడండి.
ఓకే.
యాక్చువల్లీ వర్క్ సారీస్ లో డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ డిజైనర్ ఉంది మ్యామ్. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఫేమస్ సారీ మ్యామ్, అది చూపిస్తాను.
అవును.
ఇది చూడండి, చాలా famous actually saris.
ఆ! చూపించండి. హ్మ్.
Heavy blouse, plain sari. ఇది చూడండి, ఇది యాక్చువల్లీ 800, 1000, 1200 రూపీస్కి వన్ సారీ అమ్ముతున్నారు ఇన్స్టాగ్రామ్ లో.
ఓకే. ఓకే. అవును. అవును.
హెవీ బ్లౌజ్ ఉంటుంది, ప్లెయిన్ సారీ ఉంటుంది, వర్క్ ఎస్ మ్యామ్, వర్క్ వచ్చేస్తుంది.
అంటే బ్లౌజ్ కూడా వర్క్ ఆటోమేటిక్ అదే వస్తుంది. ఓహ్! Super.
80 centimetre to 1 metre yeah according sari ఉంటుంది.
Okay. హ్మ్.
దీంట్లో కూడా వెరైషన్ చాలా ఉంది మ్యామ్. ఇది బాక్స్ ఐటమ్ కలెక్షన్ వచ్చేస్తుంది, బాక్స్ లో వచ్చేస్తుంది సారీ.
ఆహా! ఆహా! బాక్స్‌లో వస్తుందా?
యా, బాక్స్ లో వచ్చేస్తుంది. చాలా మందికి ఏంటంటే కొంచెం కస్టమర్ కి చూపించడానికి కొంచెం ఫ్యాన్సీగా ఉండాలంటారు కదా, సారీ కన్నా బాక్స్ మీద ఇష్టపడతారు.
అవును. అవును. అవును.
సో
చాలా. ఎవరైనా మనకి మామూలు సింపుల్ శారీ పెడితే నచ్చదు. కవర్‌లో పెట్టేసి ఇస్తే, ఇలా బాక్స్‌లో ఇస్తే ఎక్కువ కాస్ట్ ఉందని లేడీస్ పల్స్ పట్టుకున్నారనమాట మీరు.
నచ్చదు అంతే, ఎందుకంటే నేను కూడా అంతే కదా మ్యామ్.
అవును.
సో మ్యామ్ ఇది పార్టీ వేర్ సారీ.
ఓకే.
ఇక్కడ 800 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే.
పార్టీ వేర్ సారీస్ కంటే నేను కొన్ని ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు రెడీమేడ్ బ్లౌజ్ పైన సారీ.
ఆహా! టైం వేస్ట్ అవ్వకుండా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్‌గా ఉంటది.
యా ఎస్, ఇది వచ్చేసిన తర్వాత ఇలా సింపుల్ సారీ పైన, సింపుల్ సారీ పైన ఇది హెవీ బ్లౌజ్ కొంచెం.
వావ్! దీని శారీ చూపించండి ఒకసారి. ఆ! Okay. Border, blouse same work అనమాట.
yeah, ప్లెయిన్ సారీ బార్డర్ ఇచ్చారు.
ప్లెయిన్ శారీ, దీనికి చిన్న బార్డర్ వచ్చింది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది కూడా అనిపిస్తుంది.
సాఫ్ట్ ఉంది మ్యామ్ చాలా. మీరు అసలు అంటే అనుకుంటున్నారేమో ప్రైస్ ఎంత తక్కువ ఉంటే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందనండి
డౌట్ వచ్చి నాకు కూడా వచ్చింది ఫస్ట్. ఇక్కడికి రాకముందు మీరు చూపించే ముందు దాకా ఎలా ఉంటాయి ఏంటో, టచ్ చేసిన దాకా నాకు కొంచెం టెన్షన్.
కదా, ఎందుకంటే నాకు కూడా అదే ఉండే క్వశ్చన్ యాక్చువల్లీ. ఇది చూడండి మ్యామ్, బనారసి లాకా కలెక్షన్.
Super pink colour.
ఇది విస్కోస్ లాగా ఉంటుంది, విస్కోస్ ఫ్యాబ్రిక్ లో. ఇది కూడా చాలా బాగుంటుంది కట్టుకున్న తర్వాత. దీంట్లో సెకండ్ కలర్ మ్యామ్, ఇది చూడండి బాంధనీలో.
Different.
ఇప్పుడు గుజరాత్ వచ్చారు, మన సూరత్కి వచ్చారు, మరి ఇలా బాంధనీ ప్రింట్ సారీ చూపించలేకపోతే ఎలా?
Wow! చాలా బాగుంది. ఆ! <laughs> అంతే కదా!
ఇప్పుడు అందరు ఫాలో అప్ అవుతున్నారు ఇలాంటిది.
చాలా బాగుంది. బాగుంది కదా ఈ సారీ?
హ్యాండ్ వర్క్ సారీ చూపిస్తాను ma'am, most trending sari collections.
సింగిల్ ఐటమ్ 8,000, 10,000 రూపీస్కి వన్ సారీ అమ్ముతున్నారు.
ఆ!
Jimmy Choo material, fully hand work.
అవును. ఇప్పుడు బాగా ట్రెండింగ్‌లో ఉంది కదా!
Yeah, Jimmy Choo.
Instagram.
ఈ జిమ్మిచూ మటీరియల్లో లెహంగా ఉంది, కుర్తీస్ ఉన్నాయి, ప్లస్ డ్రెస్ మటీరియల్ ఉన్నాయి ఈ ఫ్యాబ్రిక్లోనే.
ఆ! సూపర్.
చూడండి మ్యామ్, ఇక్కడ లైవ్గా చూపిస్తున్నాను కస్టమర్కి. కట్టు వర్క్ బార్డర్ ఎంత బాగుంది చూడండి.
వావ్! హ్మ్. చాలా ఉంది.
అంటే యాక్చువల్లీ ఏంటంటే మ్యామ్, పర్సనల్గా నేను దీంట్లో రెగ్యులర్ వీడియో చేస్తాను కదా, మాకే సింగిల్ పీస్ ఇవ్వరు అనమాట.
చూడండి.
అదే మా బాధ ఇక్కడ వచ్చేసిన తర్వాత.
అవునా? <laughs> చాలా బాగుంది కలరు, డిజైను.
ఇది shibori print, light weight pure chiffon material.
హుహు. అబ్బా! చాలా కంఫర్ట్‌గా ఉంది.
ఇది మస్టర్డ్ ఎల్లో కలర్లో.
వావ్! నైస్.
ఇది చూడండి.
కలర్స్ మాత్రం మామూలుగా లేదు. క్లాత్ సూపర్‌గా ఉంది.
Yes ma'am, crush model.
కలర్స్ ఇంకా బాగున్నాయి. హ్మ్.
ఇది వేర్ చేసుకున్న తర్వాత ఎంత లుక్ వచ్చేసింది తెలుసా మ్యామ్?
అదేంటి?
ఇది చూడండి, విస్కోస్లా ఇంకొకటి bandhani print designer item collection.
హ్మ్. అబ్బా! ఎంత రిచ్‌గా ఉంది. మీ కెమెరాలో మెరూన్ కొంచెం అది పర్పుల్.
చూడ్డానికి రిచ్ ఉంటే కట్టుకుంటే ఇక నాలుగు మంది అడగాల్సింది ఎక్కడి నుంచి తీసుకున్నారని.
ఖచ్చితంగా.
ఇది జిమ్మిచూ.
నేను ఇప్పుడు ఇది చూసింది వెళ్ళిన తర్వాత నువ్వు తేలేదా ఒకటి కూడా మాకు తేవచ్చు కదా అని నాతో గొడవ పడతారనమాట.
ఈ వీడియో చూసేటోళ్ళు అర్థం చేసుకోండి, సింగిల్ ఇక్కడ ఇవ్వరు, అందుకే మ్యామ్ కూడా తీసుకొని వెళ్ళలేరు.
అమ్మా! <laughs> Super collection.
ఇది కట్ వర్క్ లో చాలా ఉన్నాయి మ్యామ్. ఇక్కడ only and only work sari collections ఉన్నాయి.
అవును.
ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది మ్యామ్, మనందరికీ తెలుసు సమ్మర్ లో కాటన్ ఎంత ఇంపార్టెంటో.
కాటన్, కాటన్ ఫేవరెట్. కాటన్‌లో కూడా మనకి వెరైటీస్, డిజైన్స్ కావాలి కదా! కంఫర్ట్.
వింటర్లో గర్మాగరం కాఫీ చాయ్ ఎంత అవసరమో గర్మీలో అంత మీకు కాటన్ అవసరం అండి. కాటన్ సారీస్లో మ్యామ్ 102 రూపీస్ నుంచి స్టార్టింగ్, 102 102.
హ్మ్.
ఇక్కడ లేనన్ కాటన్ నుంచి ప్యూర్ కాటన్ వరకు అన్ని కలెక్షన్ దొరుకుతాయి.
వాహ్! Super. My favourite colour.
Black and grey
<laughs> Wow!
embroidery ఉంది టోటల్గా, థ్రెడ్ వర్క్ డిజైనర్. సో ఇదే కాకుండా ఇంకా ఇంకా లైట్ weight sari.
దీంట్లో Colours different different colours ఉంటాయి.
Yes ma'am, no ma'am, దీంట్లో అయితే ఓన్లీ బ్లాకే, కానీ దీంట్లో ఇది డిజైన్ ఉంది కదా, ఇది కొంచెం చేంజ్ ఉంది.
ఓన్లీ బ్లాకా? ఆహా! ఇది చేంజ్ అవుతది.
ఇది చూడండి, నెక్స్ట్ కలర్ చూసారా?
ఓకే. ఆ గ్రీన్ వచ్చిన దానికి pink.
Yeah, common is a black colour.
Okay.
దీనిలో తర్వాత ఇవన్నీ చూడండి ma'am, light colour, ఇదే shading ఉన్నాయి అన్ని కలర్.
Okay. Light colours, పీచ్ colours, ఇది బ్లూ.
యా, అది డిఫరెంట్ డిజైన్ కాబట్టి. నెక్స్ట్ సారీ అయితే ఇది చూడండి మ్యామ్, ఇది చాలా ఫ్యాన్సీ సారీ యాక్చువల్లీ. ఇది చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
వావ్!
ఇది యాక్చువల్లీ చూడ్డానికి మీకు రఫ్ ఉంటుంది, కానీ ఫస్ట్ అయితే మనం ఏదైనా కొత్త సారీ కొత్త డ్రెస్ తీసుకుంటే మనం వేర్ చేసుకున్న తర్వాత వాష్ చేయాలి, కానీ ఇలాంటి సారీస్కి ఫస్ట్ వాష్ చేసి వేర్ చేసుకోవాలి.
అవును. వాష్ చేసి తర్వాత వేర్ చేసుకోవాలి.
ఎస్, ఇది చాలా తర్వాత చాలా సాఫ్ట్ సారీలా మారిపోతుంది.
చాలా చాలా నైస్ కలర్స్.
దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
చూడండి, నెక్స్ట్ ఇది ఒకటి, ఇది ఇది అంటే colour and design also different different ఉన్నాయి.
అంటే క్రీమ్. ఓహ్! సూపర్. వావ్! చాలా బాగుంది. ఓహ్! డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
ఇవన్నీ కాటనే మ్యామ్, దీనిలో ఓన్లీ కాటన్.
మొత్తం ఇది ఇక్కడ ఉన్నదంతా కాటనా? వావ్!
దీనిలో మీకు ఎంబ్రాయిడరీ plain 102 ma'am, 102.
ఇది కాస్ట్ ఎంత? 1 అన్నీ 102 నేనా?
No ma'am, starting as it 102.
cotton 102.
తర్వాత ఇక్కడ 200, 199, 300, 350, 1000 rupees కూడా ఉన్నాయి.
ఓకే. ఓ
యా, అండ్ ఇది మ్యామ్ స్పెషల్లీ ఒక సౌత్కి కౌంటర్ చేసాము. ఒక వీడియో అంటే చూపిస్తాను ఒక కలెక్షన్.
ఓకే.
ఇది చూడండి, ఇది ఇన్స్టాగ్రామ్ ఫేమస్ సారీ యాక్చువల్లీ.
వావ్! అవును.
ఇది చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, నా ఓపెన్ ఛాలెంజ్ మీకు. ఇది 1000 లోపల చూపిస్తే ఈ సారీ నా తరఫు నేను ఫ్రీ ఇస్తాను.
బయట. <chuckles> చాలా బాగుందండి.
ఈ సారీ మ్యామ్ నేను చూశాను ఇన్స్టాగ్రామ్లో 2000 ఉంది సారీ, 200, sorry 2500, 3000 వరకు ఈ సేమ్ కలెక్షన్ ఇన్స్టాగ్రామ్లో చూశాను మ్యామ్.
అవును. బయట. మనకిక్కడ అవును. నేను కూడా చూసాను. నేను ఫాలో.
ఇక్కడ యాక్చువల్లీ I think నాకు అనిపిస్తుంది ప్రైస్ అయితే నేను మెన్షన్ చేయలేను. దీని ప్రైస్ I think 500 లోప, అంటే 500 బిలో.
2000, 3000 500.
చూడండి, అంటే ఎగ్జాక్ట్లీ 500 నేను అనడం లేదు, ఎందుకంటే నేను ప్రైస్ మెన్షన్ చేయలేను కాబట్టి.
ఒక్కటిస్తే మీరు <laughs> ఓకే.
ఎస్, ఇది చూడండి, ఇలాంటిది పట్టు ప్యాటర్న్, సింపుల్ పట్టు.
నైస్. పెళ్ళిళ్ళు
అండ్ ఇది మ్యామ్ విస్కోస్లా, ఇది విస్కోస్లా చూడండి, కంచి పట్టు బార్డర్ లాగా ఉంటుంది.
బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. వావ్! ఒకటి వావ్!
చాలా
అబ్బా! భలే ఉంది క్లాత్, చాలా బాగుంది.
చాలా Comfortable ma'am. And చూడండి కదా, సింపుల్ కూడా కాదు, ఏదైనా నార్మల్ చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవచ్చు.
అవును. రిచ్‌గా ఉంది. మనకి ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
యా, అండ్ కాంట్రాస్ట్లో మొత్తానికి బ్లౌజ్ వచ్చేసింది మ్యామ్, టోటల్ కాంట్రాస్ట్.
వావ్! ఇది నైస్ ఇంకా. సూపర్ పింక్ వచ్చింది.
ఇది చూడండి,
బ్లౌజ్ మాత్రం పింక్.
కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది బ్లౌజ్ మొత్తానికి.
సూపర్.
దీంట్లో కలర్ చాలా బాగున్నాయి దీనిలో.
చాలా బాగుంది. ఇది ఇంకా చాలా బాగుంది.
<laughs> ఇవన్నీ పేచ్ why design print చూడండి మ్యామ్.
<chuckles>
ఇక్కడ అన్ని మన సౌత్కి సంబంధించిన కలెక్షన్స్ ఉన్నాయి.
ఆహా!
కానీ ఇంకొకటి ఒక కౌంటర్ ఉంది మ్యామ్, స్పెషల్గా నేను ఆ కలెక్షన్ చూపించాలనుకుంటున్నాను కాబట్టి అందుకే స్పీడ్గా చేస్తున్నాను.
ఓకే. చూపించు. <chuckles>
ఇది మన వచ్చేసింది మ్యామ్ డిపార్ట్మెంట్ పట్టు sari, Kanjeevaram sari and Gadwal sari మన సౌత్కి సంబంధించి ఇక్కడ ఉంది.
పట్టు. ఆ!
స్టార్టింగ్ 700.
పట్టు చీరలు అంటే ప్రాణం లేచి వస్తుంది.
<laughs> ఒక నిమిషం, ఏక్ మినిట్ ఏదోనా. ఇది చూడండి మ్యామ్, ఇలాంటిది హెవీ బేస్ పైన బనారస్
ఓ! హ్మ్.
స్టార్టింగ్ అండి, 700 నుంచి స్టార్టింగ్ అనమాట. సారీ లుక్ చూడండి, పెళ్లి కూతురికి
పెళ్ళిళ్ళ సీజన్ కదా, వచ్చేసి తీసుకోండి. ఎంతవరకు <laughs> పెళ్లి కూతురు కానీ ఏం లేదు, మనలాంటి వాళ్ళు పెళ్లి కూతురు కాకపోయినా కట్టుకోవచ్చు.
మనం అదే కదా, మరి ఫ్యామిలీస్ కూడా వేర్ చేసుకోవాలి కదా.
<chuckles> అంతే కదా.
ఇది చూడండి మ్యామ్, పెళ్లి కూతురికి రిసెప్షన్ కోసం కావాలంటే ఇలాంటిది కలెక్షన్ తీసుకోవచ్చు.
వావ్!
అందరికి బరాబరే. ఇది చూడండి, మరి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, తర్వాత చెల్లెలు, అక్కలు వాళ్ళు కూడా వేర్ చేసుకోవాలి కదా.
చాలా బాగుంది. హెవీ work. Nice. నైస్.
ఈ పళ్ళు మ్యామ్, రిచ్ పళ్ళు వచ్చేసింది
Wow! చూడండి.
ఇది.
మొత్తం డిజైన్ మనకి ఇట్లా కుందన్ వర్క్, ఇటేమో చెమ్కి ఇట్లా
యా, మొత్తం డిజైన్ మ్యామ్. అండ్ ఫినిషింగ్ కూడా ప్రాపర్గా ఇచ్చాం మ్యామ్, అలాంటిది ఏం లేదు. ఫినిషింగ్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ ఆల్సో ఎంత సాఫ్ట్ అంటే, అండ్ ఇది వేర్ చేసుకున్నాక కూడా చాలా మందికి కొంచెం హెల్దీ ఉన్న వాళ్ళకైతే ఇబ్బందిగా అవుతుందని అంటారు ఇలాంటి సారీ.
చాలా బాగుంది.
అలాంటిది ఏం లేదండి, ప్రాపర్గా కూర్చుంటుంది, ఫిగర్ కాన్సెప్ట్ లాగా కూర్చుంటుంది ఇది.
లేదు, ఏం లేదు. చాలా అంటే కొన్ని శారీస్ కట్టుకుంటే ఏమవుతుందంటే మొత్తం మన కుచ్చిళ్ళన్నిటి పైకి అంత కంఫర్ట్‌గా ఉండదు.
పైకి
ఇవి మాత్రం చాలా బావుంటది.
బరాబర్. సో ఇక్కడైతే కలెక్షన్స్ అదే మ్యామ్, ఇక్కడ చాలా వెరైటీస్లో ఉన్నాయి. తక్కువ రేట్ నుంచి హై రేట్ వరకు ఉన్నాయి.
ఓకే.
700 రూపీస్ నుంచి 5000 రూపీస్ వరకు కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి.
5000 వరకి ఓన్లీ.
సో ఇంకొకటి ఒక స్పెషల్ డిపార్ట్మెంట్ ఉంది గైస్, నేను అది చూపించాలనుకుంటున్నాను.
హుహు.
పదండి అక్కడ వెళ్దాం మ్యామ్. ఇది ఒక స్పెషల్ డిపార్ట్మెంట్ ఉంది.
వావ్!
చూడ్డానికి మీకు రీటైలర్ స్టోర్ లాగా లేదు, <laughs> కానీ ఇది
అవును. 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 మనం షాపింగ్‌కెళ్ళినట్టుగా ఉంది.
కూడా రీటైలర్ కాదండి, ఇది కూడా బల్క్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో మ్యామ్ చూడండి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ ఉంది.
వావ్! హ్మ్. Wow! Nice collections.
Kalamkari designer.
అవును.
ఇది యాక్చువల్లీ మీ అందరికీ తెలుసు అనుకుంటా, మనం హిస్టరీ చూస్తే మనకు అర్థమైపోతుంది.
అవును.
ఇది హిస్టరీ ప్యాటర్న్ లాగా ఉంది సేమ్. చాలా బాగుంది ఇలాంటిది కలెక్షన్. దీనిపైన red colour common red colour blouse wear చేస్తే బాగుంటుంది.
cloth మాత్రం చాలా blouse ఏసి ఉంటే
దీంట్లో బ్లౌజ్ ఉంటుంది, ఓకేనా.
ఓకే. అంటే మనకి ఏం బ్లౌజ్ వస్తది దీంట్లో?
దీనిలో ప్లెయిన్ వచ్చేసింది ma'am, red colour plain and చిన్న చిన్న బుట్టాస్ వచ్చేస్తాయి.
colour plain వస్తది. ఓకే.
ఇది చూడండి, ఇలాంటిది గ్రే కలర్.
ఇదొక ఒక్కొక్క శారీలో ఒక్కొక్క డిఫరెంట్ difference పెట్టారన్నమాట మనకి sample కోసం.
Yes ma'am, design different ఉంది.
అన్నీ బాగున్నాయి.
ఇదైతే జస్ట్ శాంపుల్ పీస్. కొంచెం హై రేంజ్లో కలెక్షన్స్ కావాలంటే 380 రూపీస్ నుంచి 5000 రూపీస్ వరకు కలెక్షన్స్ ఉన్నాయి మ్యామ్.
నైస్.
ఇది చూడండి, fully party wear look ఉంది.
Party wear. Nice collection.
reception కోసం అయితే ఈజీగా మన మెయిన్ ఇలాంటిది సారీ మనం ఎక్కువగా వేర్ చేసేది పార్టీకే.
అవును. Party, reception, birthdays, night time.
so అది reception అయినా yes Of course. So దీంట్లో కూడా షర్ట్ కలర్స్ ఉన్నాయి మ్యామ్, చూడండి.
Wow! చాలా బాగుంది కలర్.
ఇక్కడ ఓన్లీ స్పెషల్ ఎవరైనా బుటిక్ పెట్టుకోవాలని అనుకుంటున్నారు అనుకోండి, అండ్ ఎక్కడ మీకు అంటే మనకు కావాలి అండ్ కస్టమర్కి చూడంగానే వన్ సైడ్ లవ్ అవ్వాలి అని అంటే అలాంటిది సారీస్ ఇక్కడ ఉన్నాయి.
నచ్చాలి, తీసుకెళ్ళాలి వెంటనే.
ఎగ్జాక్ట్లీ.
అలాగా.
ఇప్పుడు ఎక్కువగా మన ఆడవాళ్ళకి సారీ చూడంగానే నచ్చేస్తుంది.
అవును.
అలాంటిది కలెక్షన్స్ పెట్టుకోవాలంటే ఒకసారి అజ్మీరా ఇక్కడ విజిట్ చేయండి. ఇక్కడ చూడండి మ్యామ్, డిఫరెంట్. ఇప్పుడు సమ్మర్ స్టార్టే అయింది.
అవును. కాటన్.
ఇప్పుడు ప్యూర్ కాటన్లో చూడండి మ్యామ్ కదా,
హాయ్, చూస్తేనే హాయిగా ఉంది. <laughs> వావ్!
స్పెషల్గా.
మీగడలాగా ఉందన్నమాట. అంత సాఫ్ట్‌గా ఉంది.
అండ్ ఇది కాకుండా మ్యామ్ ఇది చూడండి, హై రిచ్.
ఆహా! ఒక్కొక్కటి తీస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెరైటీ వెరైటీగా ఉంది.
మీరు చూస్తేనే అలా ఇది అవుతున్నారు మ్యామ్.
చాలా
నేను డైలీ ఇక్కడ పని చేస్తాను, నాకు ఇట్లా అనిపించాలి.
అంటే అదే మీ పరిస్థితి ఏంటా అనుకుంటే నేను.
ఆ సారీ మా సేల్స్ మ్యాన్ ఉన్నారు అక్కడ, సింగిల్ పీస్ ఇవ్వరా అని ఎంత వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే మ్యామ్ బల్క్లో తీసుకోండి అని అంటున్నారు. మాకు ఏం చేయాలి చెప్పండి.
<laughs>
సో అయితే మేము ప్లాన్ చేసుకున్నాం ఏదో నలుగురు మంది తీసుకుందామని.
అదే అనిసింది. Super nice idea.
ఇది చూడండి,
ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం లాగా ఉందన్నమాట. ఎంత బాగున్నాయి సారీస్ అయితే.
Kerala special pattern collection ma'am, this one
ఇది మనకి ఎక్కడ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది బయట తీసుకోవాలంటే.
ఎక్కువ ఉంటుంది
ఇది ఎంత పడుతుందండి మనకి?
మ్యామ్. నేను ప్రైస్ అయితే మీకు తర్వాత చెప్తాను కావాలంటే వీడియో ఆఫ్ అయినాక.
ఓకే.
సో కలెక్షన్స్ అద్రిపోయింది ఇక్కడ.
చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది.
అండ్ ఇక్కడ అజ్రక్ ప్రింట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి చాలా మంది. అండ్ ఇది వచ్చేసి జిమిచూ మటీరియల్లో సారీ మ్యామ్, పార్టీ వేర్. ఇదైతే కామనే, ఎక్కడ కూడా దొరుకుతుంది. కానీ ఎక్కడ దొరకలేని కలెక్షన్ నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. Just Like
okay. nice.
ఇది చూడండి మ్యామ్,
ఎక్కడైనా దొరకచ్చు కానీ మనకి క్లాత్ అలాగే కాస్ట్ కూడా కంఫర్ట్గా ఉండాలి కదా.
ఇది చూడండి, ఎగ్జాక్ట్లీ మెయిన్ ప్రైస్.
ఇది చూడండి, ఇది చాలా బాగుంది.
ఇది చూడండి ma'am, totally rich look.
ఇది బార్డర్ చూడండి,
Rich అంటే రిచ్ లుక్ ఉంటాయి, ఎంత బాగుంటుందో.
ఇది చూస్తేనే ఇలా ఉంది, కట్టుకుంటే ఇంకా అదిరిపోద్ది అనమాట.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మ్యామ్, డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇదేం శారీ?
నెక్స్ట్ ఇది చూడండి, హైలైట్. ఇది క్రష్ మోడల్ ఉంది ma'am, crush pattern sari.
Gold and blue,
And అది కాకుండా కొంచెం ఇది చూడండి.
చాలా మెత్తగా ఉంది.
I guess మీరు ఎక్కడ ఈ టైప్ది కలెక్షన్ చూడలేరు నాకు తెలిసి, ఎందుకంటే నేనే చూడలేను కాబట్టి.
అవును, డిఫరెంట్గా ఉంది. బార్డర్ వచ్చింది, హైలైట్ ఉంది, <laughs> హైలైట్ ఉంది బార్డరు, ఇంకా శారీ క్లాత్ చూడండి,
ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి మ్యామ్. అన్ని కలెక్షన్ మనం ఒక్క వీడియోలో చూపేయలేం కాబట్టి మీరు ఎంతలా చూడాలని అనుకుంటే డైరెక్ట్ విజిట్ చేయండి, లేకపోతే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, వీడియో కాల్ మన దగ్గర అవైలబుల్ ఉంది ma'am.
నెంబర్స్ ఉంటాయి. Okay, very good.
Transportations all over India.
India.
And మీరు ఇండియాలోనే అవుతుంది అలా కాదు, అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా మన స్టాక్ వెళ్ళిపోతుంది.
Oh super,
so మీరు అక్కడి నుంచి కూడా మాకు ఈజీగా కాల్ చేసుకోవచ్చు, వాట్సాప్ కాల్ చేసుకోవచ్చు, వీడియో కాల్ మీరు సిలెక్షన్ చేసుకోవచ్చు. కంప్లీట్గా అంటే పార్సల్ డిస్పాచ్ చేసేది బాధ్యత మనం తీసుకుంటాం. అండ్ చాలా మందికి ఇబ్బంది ఏముంటుందంటే మా పార్సల్స్ మా దగ్గర వచ్చేస్తాయా అని డౌట్ చాలా మందికి.
oh super. డౌట్ అంటే ఇక్కడ నుంచి అంత దూరం రావాలంటే మనీ పెట్టిన తర్వాత టెన్షన్ ఉంటుంది ఎవరికైనా.
ఎస్, <laughs> టెన్షన్ ఉంటుంది. Minimum ma'am 7 to 8 days duration period ఉంటుంది, ఓకేనా?
ఓకే
8 డేస్ తర్వాత మీరు ఒకవేళ రాలేరు అనుకుంటే అప్పుడు కంప్లైంట్ చేసుకోవచ్చు.
ఓకే
కానీ మన థీమ్ ఏంటంటే మ్యామ్, మనది వన్ టైం బిజినెస్ కాదు. నేను మళ్ళీ రిపీట్ చేశాను, మనం వన్ టైం బిజినెస్ కాదు. మనం ఫస్ట్ రఘుకుల్ మార్కెట్లో ఉండేది మ్యామ్, ఇప్పుడు మనం Surana 101లో వచ్చేసాం.
ఓకే, అవును
ఎందుకంటే మీ వల్లే, మీ సపోర్ట్ వల్లే, మీరు మనతోని కలిసి బిజినెస్ చేస్తున్నారు కాబట్టి మనం ఇంత ఒక పెద్ద బ్రాంచ్ అయింది.
అవును అవును.
అండ్ మనం ఫ్రాంచైజీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓ సూపర్,
ఇది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను ఫ్రాంచైజీ ఏంటి, ఎంతలా మనం ఇస్తున్నాం, మంత్ మంత్ ఎలా కట్టాలి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో ఇస్తాను.
ఓహో
ఇంకా ప్రతి పార్సల్లో మా ఇన్సూరెన్స్ ఉంటుంది మ్యామ్.
ఓకే సూపర్.
ఒకవేళ పార్సల్ డ్యామేజ్ అయితే, లేకపోతే యాక్సిడెంట్ అయింది, దొంగతనం అయింది, ఏదైనా అయింది, మరి మా పార్సల్ ఎలా మ్యామ్?
మీ అవును,
చాలా మంది టెక్స్టైల్ మార్కెట్లో ఒక్కసారి మేము పార్సల్ తోలిచ్చామా, మా రెస్పాన్సిబిలిటీ ఫినిష్.
మాది కాదులే, అయిపోయింది.
మీకు బిల్టీ బిల్ ఇచ్చామా అంటే ట్రాన్స్పోర్టేషన్ది బిల్ బిల్టీ బిల్ అంటారు, అది ఇచ్చామా, మీకు చూపించామా, మా పని అయింది.
అవును, ఓకే
కానీ మాది అలా కాదు మ్యామ్, పార్సల్ వచ్చేదాకా, మీ హ్యాండ్ ఓవర్ అయ్యేదాకా అది హోల్ బాధ్యత మనం తీసుకుంటాం.
ఓకే, సూపర్. ఇది మాత్రం చాలా బాగుంది, చాలా సేఫ్ అనమాట.
సో ఇంకేం కావాలి guys? <laughs> So online order 25,000. ఇక్కడ వచ్చేసిన తర్వాత ఎంతైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు, no limit.
ఓకే,
Okay, 25,000 మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టాలన్నమాట.
25,000 starting. Okay
and ఇక్కడ వచ్చేసి ఎంత చేసుకోవచ్చు, కానీ నాకు తెలిసి మీరు డైరెక్ట్ విజిట్ చేయండి.
ఓకే, డైరెక్ట్గా వస్తే మీకు తెలుస్తుంది అనమాట. అంటే మీరు ఒక అమౌంట్ ఇంత పెట్టాలనుకుంటే మీకు తెలియకుండానే ఎక్కువ పెట్టి ఎక్కువ మెటీరియల్ తీసుకెళ్ళొచ్చు అనమాట, అంత కంఫర్ట్గా.
యా, అండ్ లాస్ట్కి ఒక చెప్పాలనుకుంటున్నాను మ్యామ్, మన దగ్గర ఇక్కడ 2 స్టేషన్ ఉన్నాయి.
అవును అవును,
Station Udhna station, Surat station.
Okay
ఇది సూరత్లోనే వచ్చేస్తుంది, ఓకేనా?
ఓకే
సూరత్ స్టేషన్ నుంచి 1 కిలోమీటరే ఉంది మన Surana 101 బిల్డింగ్.
ఓకే, అవును,
కానీ ఉద్నా స్టేషన్ నుంచి జస్ట్ 3 to 3 to 4 kilometre ఉంది, కానీ సూరత్లోనే ఉంది.
ఓకే.
కానీ నవజీవన్ ట్రైన్ అని చాలా మంది మన సౌత్ నుంచి వచ్చేటోళ్ళు నవజీవన్ ట్రైన్ నుంచి ఎక్కువగా వస్తారు సూరత్లో.
ఓకే.
సో అందుకే నేను నవజీవన్ ట్రైన్ చెప్పాను. సో నవజీవన్ ట్రైన్ ఉద్నా స్టేషన్కి కూడా ఆగుతుంది, సూరత్ స్టేషన్కి కూడా ఆగుతుంది. కానీ కొన్ని టైం ఇలా అవుతుంది, సూరత్ స్టేషన్ ఏదో పని జరిగితే ఉద్నా స్టేషన్కి బండి ఆగుతుంది.
ఓకే. ఓకే.
సో ఏం వరి కాకండి.
మీకు ఇన్ఫర్మేషన్ అంటే కొంచెం టెన్షన్ అది పడకుండా క్లారిటీ చెప్తున్నా, మీరు ఎలా రావాలి, సేఫ్గా ఎలా వెళ్ళాలి అనేది.
యా, ఎస్. అండ్ బై ఫ్లైట్కి కూడా మీరు ఒకవేళ వస్తే ఏం ఇబ్బంది లేదు, ఒక కాల్ చేయండి, మా స్టాఫ్ మీకు పికప్ చేయడానికి వస్తాడు.
Okay.
ఓన్లీ బై ఎయిర్పోర్టే కాదు, ఏ స్టేషన్ మీరు ఉద్నానా దిగినా, Station అయినా దిగినా, సూరత్ స్టేషన్ అయినా, జస్ట్ వన్ కాల్ అంతే, మా Staff మీకు పికప్ చేయడానికి వస్తాడు అనమాట.
Okay. Okay. Super.
And drop చేయడానికి కూడా వస్తాడు. మీరు Purchase చేసినా చేయకున్నా ఏం పర్లేదు, విజిట్ అయినా చేయడానికి వచ్చారు కదా, అదే మాకు better.
Okay, super. Okay, చాలా రెస్పాన్సిబిలిటీ అనమాట.
Yes, of course.
Thank you, thank you.
<laughs> So please share చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. అండ్ నెక్స్ట్ వీడియో వెయిట్ చేయండి, దాంట్లో మేము చాలా ఇంపార్టెంట్ కలెక్షన్ కూడా చూపిస్తాను, ఫ్రాంచైజీస్ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
నేనైతే ఇప్పుడే చూసేస్తాను, మీకు మాత్రం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
<laughs>
మేము ఆగలేకపోతున్నాం అనమాట, లేడీస్ కదా, చూసేస్తాం.
Yeah ma'am.
ఓకేనా?